అమ్మ ఎక్కడా?
అప్ప అక్కడ.
ఎక్కడ?
ఇక్కడ, అక్కడ.
తలారి, మరి మా రెడ్డి వారు చూడగా చాలా ఆనందముగా కలిగి ఉన్నాను నాయన రెడ్డి.
చాందినే బండి ఉంది, ఎట్లా ఉన్నాడా?
చాందిని బండి. మా రెడ్డి వారికి ఏం తక్కువరా?
ఆహా, అట్లా.
అట్లా.
ఏమి తక్కువ? ఒకటే తక్కువ.
లేదు, చాందిని బండి అంటాడు బాబు.
ఆహా.
మరి చక్కని మా రెడ్డి వారికి రెండు పదములు చేద్దాం నాయన.
అలాగేనమ్మా.
మీ అప్పకు దండం పెట్టరా. నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద.
అయ్యో నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద అయ్యో మా దివ్య తేజ.
అయ్యో దండమండి 10,000 దండము నా ప్రాణ నాద నా ప్రాణ నాద.
నాద. అయ్యో దండమండి 10,000 దండమే నా ప్రాణ నాద అయ్యో మా దివ్య తేజ.
దాగి దాగి వల్ల రెడ్డి గారికి దండములే బేట శీలమ్మ కొండమ్మ
ఆహా. అయ్యో తాకి తాకి వాళ్ళ రెడ్డి వారికే దండము పెట్టినదే శీలమ కొండమ్మ.
అందమైన మీ పాదములకు 10,000 వందనములండి ప్రణేశ్వర.
హ.
ఆహా. ఏ సూపర్ ఉడుకుడు ముద్ద చేసి పెట్టినాం రా తిందువు.
రా ఉడుకులకు ముద్దలు చేసి పెట్టి తిందు.
ఆయ్ మహామంత్రి, ఏయ్!
మా ఏమో కాదు కానీ లే, లే. బాధపడకూడదు.
దబ్బేసి నా కొడుకు లోపల ఏం చేస్తాడు రారా.
ఏమండి?
ఏ ఉండే నువ్వు కొంచెం దబ్బేసినాడు కదా.
ఎవరు?
మహామంత్రి, అయ్యన్నా ఎనికి పిలిచేది నిన్న.
అదేంత లేకుండా ఏం పా, ఏం జరిగా?
అవన్నీ ఎవరు నన్ను వెనక వెనక దబ్బింది?
ఏమో నాకే వినాయకుడు స్వామి అని దెబ్బ, వెంకటరమణ స్వామి అని దెబ్బ అయినేమో.
నిజమేరా?
ఎప్పుడైనా తిరుపతికి వస్తాను ముక్కు దెబ్బిటివేమో,
ఏ నిజమే, ఆయనకు ముక్కుబడి ఉండి అందుకే దబ్బింటాడు.
అందుకే ముక్కు మీద బడి లేదా
ముక్కు మీద పడి కాదు లే, ఆయనకు ముక్కుపడే
ఇంకెట్లా? ఎట్ట మోకాళ్ళ మీద వస్తాను ముక్కు అంటివా?
లేదడా, నడుచుకొని వస్తానని ముక్కు అంటే.
అందుకేనేమో.
తామని దేవి
ప్రణేశ్వర, మరి అందమైన మీ పాదములకు 10,000 వందనములండి
సుఖీభవ చల్లగా
అట్లను పైన మర్చిపోయినావేమోనే.
సుఖీభవ చల్లగా నూరేళ్ళు వర్ధిల్లు బామ్మ కాంతామణి.
నా భాగ్యమండి ప్రణేశ్వర. ప్రణేశ్వర, ఎంతకాలం అయిందని ప్రణేశ్వర నిన్ను చూసి?
దేవి, అదేమిటి బామ్మ?
రాత్రే కదమ్మా కలిసి.
లే!
ఏం రాత్రి అన్న?
ప్రాణేశ్వర, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే. ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనురాగం. చెలియా, నా ప్రియతమా.
అబ్బా.
ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలోగా, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడా. తేనెలే.
ఆ తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం.
నా ప్రియతమా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏ, ఓ.
ఎప్పుడు నీవు నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే.
అబ్బబ్బబ్బబ్బబ్బ. ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి.
కనులకు నీవు కనబడుతుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి.
ఆహా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏ, ఏ. ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే.
తెలియా నా ప్రియతమా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ప్రణేశ్వర,
కాంతామణి.
మరి ఎన్నడూ ఏమి కాలము లేక ఇంద్రుని సభాము కనకై మరి ఎందుకైనా నన్ను పిలిపించారు ప్రణేశ్వర?
ఆహా దేవి, నా విన్నపమైన ఒకసారి ఆలకించదు బామా.
ఆహా,
ఆహా ఆహా కాంతామణి, ఒకటై పోదామా ఊహల వాహినిలో, మమతల తరగలపై మధువుల నురగలపై పరవశమందగా ఏకమౌదమా, పరవశమందగా ఏకమౌదమా.
ఒకటై పోదామా ఊహల వాహినిలో, మమతల తరగలపై మధువుల నురుగులపై పరవశమందగా ఏకమౌదమా, పరవశమందగా ఏకమౌదమా.
అందాల సీమలో అనురాగ తోటలో అల్లారు ముద్దుగా ఉందామా. పైన వేదనగా ఇంపైన పొదరింత తొగుతున్నాడుతూ నవ్వుతూ
ఒకటై పోదామా ఊహల వాహినిలో, మమతల తరగలపై మధువుల నురుగులపై పరవశమందగా ఏకమౌదమా, పరవశమందగా ఏకమౌదమా.
అవునండి ప్రణేశ్వర.
పొలపుల
బలపుల జంటగా
సరదాల పంటగా సయ్యాట పాటలై సాగుదామా. తారా చంద్రులమై రాధా కృష్ణులమై, తారా చంద్రులమై రాధా కృష్ణులమై తన్మయమందగా కరిగిపోదామా. ఒకటై పోదామా ఊహల వాహినిలో, మమతల తరగలపై మధువుల నురుగులపై పరవశమందగా ఏకమౌదమా, పరవశమందగా ఏకమౌదమా.
ప్రణేశ్వర, అయినను నన్ను పిలిపించిన పనులు ఏమిటండి?
కాంతామణి, ఆహా దేవి, నిన్ను పిలిపించిన వృత్తాంతం అడుగుతున్నావు, అలాగనే తెలుపుతున్నా, ఆలకించము దేవి.
ఆహా, అవునండి, తెలపండి ప్రణేశ్వర.
బామ బంగారు బొమ్మలే బామ బరియా తాము మరియా ఆ పనులు బంగారు తమలి మామ భార్య నా ముందు భార్య
ప్రాణేశ్వర
మనకు ఆరు మంది కొడుకుల సంపద మనకు కలిగినారు పాల్గొండలోన. ఆరు మంది కొడుకుల సంపద మన వాడలోన పాల్గొండలోన.
ప్రాణేశ్వర.
మనకు వేలడానికి రాజ్యము, వెక్కుట బంగారు టగటులు, ధనము ధాన్యము రొక్కము రోజము దండుగుండిన ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళ సంపద మనకు కలిగిన అయినా అటువంటి ఏడంతస్తుల తాళమేడలో నీవు చింతిస్తున్న కారణమేమో తెలిపదవా బామ?
ఆహా, అవునండి, అవును ప్రాణేశ్వర. కలిగిన తెలుగు ఆలకించండి ప్రాణేశ్వర. గోవిందా, ఏమి ఉన్నా గాని ఏమి ఫలమండి పావుగొండలోనా,
గోవింద.
పావుగొండలోనా.
అయ్యా ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా, అయ్యో నా ప్రాణనాథ.
అవునండి ప్రాణేశ్వర. ధనము ధాన్యములు దండి గుండినా ఏమి ఫలము నాదా,
గోవింద.
ఏమి ఫలము నాదా.
అయ్యా
ఏమిటి బామ కాంతామణి?
ఏమి ఫలము నాదా, ఏమి ఫలము నాదా.
వేలడానికే రాజ్యముండి నా ఫలము లేదు నాదా,
గోవింద.
ఏమి సుఖము నాదా.
ఏలడానికి రాజ్యముండినా ఏమి ఫలము నాదా, ఏమి ఫలము నాదా.
అవునండి ప్రాణేశ్వర. కులము చెప్పాను ఆరు మంది కొడుకులు పుట్టారే, కొడుకులు కలిగారే మనకు.
గోవింద. కులము చెప్పాను ఆరు మంది కొడుకులు కలిగారే, అయ్యో కొడుకులు కలిగారే.
అయ్యో ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే నాదా.
ఆరు మంది కొడుకుల ఆడబాలలేదే, ఆడబాలలేదే.
అవునండి ప్రాణేశ్వర. ఆడబాల సంతానము నాదా మనకే కావాలనే,
గోవింద.
నాకు ఆశ కలిగినది
ఆడబాల సంతానము పైన కలిగినది.
అవునండి ప్రాణేశ్వర.
అయ్యో నా ప్రాణనాథ.
ప్రాణేశ్వర, మరి ధనము ఉన్నది, ధాన్యం ఉన్నది, వేలడానికి రాజ్యము కలిగిన, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళ సంపద మనకు కలిగిన, ఆరు మంది కొడుకుల సందునైనను కులగోత్రం ఎత్తి తలవడానికి, పసుపు కుంకుమ ఇవ్వడానికి, మరి చీరలు సారలు ఇవ్వడానికి, పుట్టింటి వారు పోగుదారము కట్టడానికైనను ఆడబాల సంతానమైన మనకు లేదు కదా ప్రాణేశ్వర.
అవును. కలిగిన, కలిగిన, ఆహా, అవును, అవులే, అమ్మా, శభాష్.
ఆడబాల సంతానము లేక మన నగరి యందు నేనెంతో చింతగా ఉన్నానండి. మరి ఆడబాల సంతానమైన మనకు కావాలా ప్రాణేశ్వర?
అవుని దేవి, ఏమి ఆరు మంది కొడుకుల సంతను ఒక ఆడవాళ్ళ సంతానం లేదని మన నగరి ఎందులో చింతిస్తున్నావా బామా?
అవునండి.
అయినా ఆడబాల సంతానము కావాలన్నా మనం ఏమి చేయవలను దేవి?
ఆ మిద్దె ఎక్కండి, మిద్దె.
మరి మిద్దిలో ఎక్కేది, మిద్దిలో ఎక్కితే బిడ్డలు అవుతారా?
ఏమో మిద్దె ఎక్కితే ఖాళీగా ఉంటుంది కదా అని.
ఉడుకు దశ.